హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Mahindra XUV 500 అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో M&M cars అని కార్ బజార్ అయితే ఉందండి. మమతా హాస్పిటల్ రోడ్ లో హోండా షోరూమ్, బజాజ్ షోరూమ్ అయితే ఉన్నాయి, బైక్ షోరూమ్స్. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ కార్ అయితే ఢిల్లీ కార్ అండి, ఖమ్మంలో అయితే ఉంది M&M cars లో. గూగుల్ మ్యాప్స్ లో వచ్చేసి M&M cars అని కొట్టినా కూడా డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ కి అయితే తీసుకొచ్చిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది ఢిల్లీ కార్ అండి. రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎవరికైనా అమ్ముతాను. అలాగే కర్ణాటక, తమిళనాడు కూడా ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందున్న car Mahindra XUV 500 W8 top end variant అండి. 8 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2015 కార్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2030 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 47,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి, విత్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కారు ఓనర్ గారు అమెరికాలో అయితే ఉంటారు, వేరే కంట్రీలో అమెరికాలో అయితే ఉంటారండి. ఓన్లీ సంవత్సరంన్నర 2 సంవత్సరాలకి ఒకసారి వచ్చినప్పుడు తోలటానికి మాత్రమే ఈ కార్ని అయితే కొనుక్కోవటం అయితే జరిగిందండి. చాలా అంటే చాలా జెన్యూన్ రీడింగ్ అండి, చాలా తక్కువ తిరిగినటువంటి కారు. ఈ కారుకి ఫ్రంట్ పార్కింగ్ సెన్సార్స్ కూడా అయితే ఉన్నాయండి. చాలా జాగ్రత్త పరుడు, 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పుడు మాత్రమే ఈ కార్ని అయితే యూజ్ చేయడం అయితే జరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. 47,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. ఆ ఓనర్ ప్రస్తుతానికి ఇక్కడైతే లేరు, వేరే కంట్రీలో అయితే ఉన్నారు, అమెరికాలో అయితే ఉన్నారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా అక్కడ ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. అక్కడ అంటే బండి ఇక్కడ ఖమ్మంలో అయితే ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు 4 టైర్లు కూడా 1 రూపీ కూడా పెట్టుబడి లేదండి. ఒక రూపాయి అంటే రూపాయి కూడా పెట్టుబడి లేదు. కేవలం తీసుకొని ఈ కార్ని నడుపుకోవటమే. టైర్స్ చూసుకున్నట్లయితే రీసెంట్ గా వేపించినటువంటి టైర్స్ అయితే ఉన్నాయండి. 100కి 100% అయితే ఉన్నాయి. 45,000 కిలోమీటర్లు, 46,000 కిలోమీటర్ల అప్పుడు టైర్స్ అయితే వేపించారంట. 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 2015లో కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. అన్యూజ్ అండి, ఇంతవరకు బయటికి కూడా తీయలేదండి. అలాగే టాప్ అండ్ వేరియంట్ కాబట్టి 5కి 5 అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ కి 15 నుంచి 18 దాకా హైవే మీద అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్ అయితే ఉన్నాయండి. అలాగే పవర్ విండోస్ చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు వర్కింగ్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఫ్లిప్ కీస్ ఈ కార్ కి రెండు అయితే ఉన్నాయండి. ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా ఈ కార్కి అయితే ఉన్నాయండి. వెనకాల బంపర్ కానీ, అలాగే క్రోమ్ ఫిట్టింగ్స్ కానీ ఎటువంటి పెట్టుబడి అయితే లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే అండి. అలాగే సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారులో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే ABS, anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే స్క్రీన్ అయితే ఉంది. ఇందులో మీకు నావిగేషన్ కూడా అయితే వచ్చిందండి ఫ్రెండ్స్. అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90% లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయండి. 2015లో వచ్చినాయి, ఇప్పుడు వరకు కూడా చెక్కు చెదరలేదండి. కేవలం 47,000 కిలోమీటర్లు తిరిగింది కాబట్టి ఏమీ అయితే డ్యామేజ్ అయితే అవ్వవండి ఫ్రెండ్స్. కార్ బాడీ పరంగా పర్పుల్ కలర్ కార్ అండి. కార్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ కార్, అంటే వంకాయ కలర్ అన్నమాట. అచ్చ తెలుగులో చెప్పాలంటే వంకాయ colour car, purple colour car అండి. కార్ బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే A, B, C, D, left లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ పరంగా ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కార్ మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 6,80,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ 6,80,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో మా అన్నయ్య మోయిజ్ కానీ, బాబీ కానీ, ఆఫీస్ కానీ, నా నెంబర్కు, ఈ నాలుగు నెంబర్లో ఏ నెంబర్కైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం. 6,80,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తా. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. కారు మొత్తం అయితే చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Mahindra XUV 500 W8 top end variant, 8 air bags car అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ 100కి 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. Projector and halogen head lamps ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పార్కింగ్ సెన్సార్స్ కూడా అయితే ఉన్నాయి. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క చూడొచ్చండి, right side left side viewing అనేది చూపిస్తున్నాను. లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే అపోలో కంపెనీ టైర్స్, 100కు 100% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ వీవింగ్, అలాగే ఫుట్ బోర్డు కూడా అయితే ఉందండి ఈ కారుకి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 100కి 100% టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల రెండు టేల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ కూడా అయితే ఉంది. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే ఒకసారి రూఫ్ చూడొచ్చండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు వెనకాల కారు ఒకసారి చూసుకున్నట్లయితే రైట్ సైడ్ లుక్ అండి. రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయి. 48,000 రూపాయలు టైర్స్ అండి. నాలుగు కూడా మీరు వేయించుకోవాలనుకుంటే 48,000 రూపాయల టైర్స్ అయితే ఈ కారుకి అయితే కొత్త అయితే ఉన్నాయి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒక్కసారి ఈ కారు ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. Steering mounted audio controls, Bluetooth controls, top end variant కాబట్టి వాయిస్ కమాండ్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఫ్రంట్ పార్కింగ్ సెన్సార్స్ కూడా ఈ కార్కి అయితే ఉన్నాయండి. ఫ్రంట్ పార్కింగ్ సెన్సార్ చూడొచ్చు. మా బ్రదరు ఫ్రంట్ లో వస్తే పార్కింగ్ సెన్సార్స్ అనేది చూపిస్తుంది, డిస్టెన్స్ అనేది. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 47,165 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే స్క్రీన్ ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్ లో ఉంది. 1 నుంచి 6 దాకా కూడా గేర్లు చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే చూడొచ్చు, రూఫ్ కూడా, లైట్స్ కూడా, అలాగే సన్ గ్లాస్ హోల్డర్ కూడా చాలా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. రూఫ్ సీల్ కారు రూఫ్ ఎలా ఉంటుందో దాదాపుగా ఆ విధంగా అయితే ఉందండి. కో డ్రైవర్ సైడ్ సీటు 100కి 90 నుంచి 100% అయితే ఉందండి. సేఫ్టీ పరంగా 8 ఎయిర్ బ్యాగ్స్ విత్ ABS అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హామ్ రెస్ట్ ఉంది. థర్డ్ రో సీట్లు 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్, బూట్ యొక్క స్పేస్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి. బూట్ స్పేస్ అయితే ఈ విధంగా అయితే ఉంటది. ఒకవేళ మీరు బూట్ స్పేస్ ని పెంచుకోవాలనుకుంటే మాత్రం సీటు ఒకటి కావాలంటే ఒకటి, రెండు కావాలంటే రెండు కూడా ఫోల్డింగ్ చేసుకునే అవకాశం అయితే ఉంటది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా ఉంది. అలాగే వీడియో కూడా మీకు కెమెరా కూడా అయితే ఉందండి. వెనకాల చూసుకున్నట్లయితే రికార్డింగ్ అయితే ఉంటది కెమెరా. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ 100కి 100% అయితే ఉందండి. చూడొచ్చు, అన్యూజ్ అండి. 2015 నుంచి ఇంతవరకు యూజ్ చేసింది కూడా అయితే లేదు. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఒకసారి ఎక్సలేటర్ ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. ఇంజన్ ఆపు ఒకసారి, మళ్ళీ ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. స్టార్టింగ్ ప్రాబ్లం కూడా ఏం లేదు, చాలా చక్కగా అయితే ఉంది. 47,000 తిరిగినటువంటి కారు, దాదాపుగా మీరు కొత్త కారు కొనుక్కున్నట్టే ఈ కారు కొనుక్కుంటే మాత్రం. Mahindra XUV 500 W8 top end variant, 8 air bags car, 47,000 తిరిగింది, ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు కాస్ట్ 6,80,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.